హాయ్ అండి అందరికీ. ఫ్రెండ్స్, మీకు ఈరోజు అయితే ఒక ప్రశ్న ఇస్తున్నాను. ఇక్కడ నా దగ్గర త్రీ శారీస్ అయితే ఉన్నాయి. వీటిల్లో ఉప్పాడ ఏది, అలాగే గద్వాల్ ఏది? ఎందుకంటే నాకు అనుభవం తక్కువ, చాలా అంటే చాలా తక్కువ శారీస్లో. కానీ నాకు తెలియని దాన్ని హండ్రెడ్ పర్సెంట్ తెలుసుకుంటాను, నలుగురిని అడుక్కుంటాను, ఇది ఏ శారీ ఇది ఏ శారీ అని చెప్పేసి పర్టికులర్గా దాని గురించి తెలిసినాకే మీ దాకైతే తీసుకొస్తాను. ఎందుకంటే తెలియని విషయం తెలుసుకొని చెప్పడం అనేది వేరు, అలాగే మనకు తెలియని దాన్ని తెలుసు అన్నట్టు జనాల మీద రుద్దటం అనేది వేరు. నాకు తెలిసినంత వరకు ఇది ఎందుకంటే ఇది వచ్చేసి ప్యూర్ అండి ఉప్పాడ. ఉప్పాడలో ప్యూర్ శారీ చూసారు, అసలు ముట్టుకున్నా పట్టుకున్నా చూడండి ఎంత సాఫ్ట్ అంటే అంత సాఫ్ట్గా ఉంటుంది, ప్యూర్ అండి. ఇది వచ్చేసి ఉప్పాడ అనేది కొంచెం సెమీ అండి, కొంచెం సెమీ రేటు తగ్గుతుంది. అలాగే ఇది వచ్చేసి గద్వాల్ అండి. ఫ్యాబ్రిక్ మనం పెట్టే రేటుని బట్టి అనేది ఫ్యాబ్రిక్ అనేది మారుతూ ఉంటుందండి. ప్యూర్ పట్టుకున్నారా ఒక్కసారి ఈ ప్యూర్ కానీ పట్టుకుంటే మీకు టెన్ థౌజండ్ అబౌవ్ అండి, మాటలు చెప్పుకోవడం కాదు, టెన్ థౌజండ్ అబౌవ్ ఉంటుంది బయట మార్కెట్. ఫ్యాబ్రిక్ కూడా అంత బాగుంటుంది, అంత సాఫ్ట్గా ఉంటుంది. సరే, ఫైనల్గా ఇంకొచ్చేస్తే ఇవి రెండో పక్కకు పెట్టేస్తే మన దగ్గర ఈరోజు ఈ శారీ అండి. ఇదిగోండి, ఈ శారీ జస్ట్ ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్కే అవైలబుల్ ఉందండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ శారీ కూడా. ప్రతి ఒక్కటి లైట్ వెయిటేనండి, కానీ ప్రతి ఒక్కరు గుర్తుంచుకోండి, మనం పెట్టే రూపాయిని బట్టి వస్తువు అనేది క్వాలిటీ అనేది వస్తుందండి. ఈ శారీ కూడా చూడండి, జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ మన దగ్గర మన దగ్గర మాత్రమే జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్. శారీ ఎలా ఉంది కామెంట్ చేయండి. ఇదిగోండి బ్లౌజ్ కూడా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటాయి. ప్రతి ఒక్కటి నేను చెప్పేది ఒకటేనండి, మనకి కానీ తెలియకపోతే శారీస్ గురించి ఒకటికి పది సార్లు చెక్ చేసుకుంటా, ఒకటికి పది మందిని అడుగుతా. ఎందుకంటే శారీ బిజినెస్లోకి వచ్చాం, మనది బిజినెస్ కాదు. మనం మీకు ఎన్నోసార్లు చెప్పా నేనేదో పని చేసుకున్నానని, కానీ ఇలాంటి కొత్తగా మనం వచ్చాం కాబట్టి ప్రతి ఒక్కరు తెలుసుకున్న ప్రతి ఒక్క శారీ మీకు అందుబాటులోకి తీసుకొస్తానండి. జస్ట్ ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. అలాగే ప్యూర్ హ్యాండ్లూమ్ ఉప్పాడండి, సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. మీకు నచ్చిన వాళ్ళు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇది కూడా తీసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ చూశారు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ అండి, గద్వాల్. మళ్ళీ చెబుతున్నాను, గద్వాల్ ఎయిటీన్ హండ్రెడ్. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. ఏ శారీ కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్ ఇస్తా, ప్రతి ఒక్కరు బుక్ చేసుకోండి. బాయ్.